మెగాస్టార్ చిరంజీవి క్రేజ్ గురించి చెప్పనవసరం లేదు. ఆయన సినిమా వచ్చిందంటే చాలు థియేటర్ల వద్ద భారీ కటౌట్స్, పాలాభిషేకాలతో ఫ్యాన్స్ చేసే హడావిడి గురించి తెలిసిందే. ఇక బాస్ సినిమా టికెట్స్ కోసం చొక్కాలు చింపుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చిరు పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చేది డాన్స్. తెలుగు సినిమాకి బ్రేక్ డాన్స్ పరిచయం చేసింది ఆయనే. కొత్త కొత్త స్టెప్పులతో, ఎనర్జెటిక్ డాన్స్ పర్ఫార్మెన్స్లతో వెండి తెరపై మ్యాజిక్ క్రియేట్ చేశారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే నటనపై ఆసక్తితో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. మొదట్లో చిన్న చిన్న పాత్రలు పోషించేవారు. ఆ తర్వాత విలన్ గాను నటించారు. ఆత్మవిశ్వాసం, స్వయం కృషితో ఎదిగి ఇండస్ట్రీలోనే చక్రం తిప్పిన మెగాస్టార్ అయ్యారు. ఇప్పటికీ కుర్ర హీరోలకు పోటీగా వరుస సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. దశాబ్దాలుగా సినిమా ప్రపంచాన్ని ఏలుతున్న మెగాస్టార్ ఇప్పటికే చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన చిరు ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తున్నారు. ఇటీవల విశ్వంభర మూవీ చిత్రీకరణ కంప్లీట్ చేసిన చిరు డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో కామెడీ ఎంటర్టైనర్ చేస్తున్నారు. ఇందులో నయనతార కథానాయిక నటిస్తున్నారు. ఇప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉన్న చిరు ఫిట్నెస్ విషయంలోనూ కుర్ర హీరోలకు ఏమాత్రం తీసిపోవడం లేదు. బరువు తగ్గి స్లిమ్ గా మారిపోయారు. ఇక ఇప్పటికీ ఆయన గ్రేస్ ఏమాత్రం తగ్గలేదు. తాజాగా ఆయన డాన్స్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇటీవల ఓ టీవీ ఛానల్ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేశారు చిరంజీవి. ఆయన రావడంతో అక్కడ ఫుల్ జోష్ నెలకొంది. ఇక ఆ తర్వాత స్టేజ్ మీద హీరోయిన్ ఫరియా అబ్దుల్లాతో కలిసి స్టెప్పులు ఇరగతీశారు. ఎప్పటిలానే ఎనర్జెటిక్ డాన్స్ పర్ఫార్మెన్స్లతో ఉర్రూతలూగించారు. ముగ్గురు మొనగాళ్లు సినిమాలోని చామంతి పువ్వ పాటకు ఫరియాతో కలిసి స్టెప్పులు అదరగొట్టారు. అరవై తొమ్మిదేళ్ల వయసులోనూ తగ్గేదేలే అన్నట్టుగా చిరు స్టెప్స్ వేస్తుంటే అక్కడున్న వారంతా విజిల్స్ అరుపులతో రచ్చ చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో షేర్ చేస్తూ బాసురా బచ్చా, ఇప్పటికీ అదే క్రేజ్ అదే జోష్, అన్నయ్య గ్రేస్ తగ్గేదేలే అంటూ కామెంట్స్ చేస్తున్నారు.